Hello guys, welcome back to another video. నా పేరు భరత్, మీరు చూస్తున్నారు PBK VET INFO. ఈ రోజు మనం మాట్లాడబోయే టాపిక్ వెటర్నరీ యూసేజ్ లో చాలా కామన్ అయిన ఒక ఇంజెక్షన్ గురించి అయితే తెలుసుకుందాం. అదే Caldee-12 injection. ఈ Caldee-12 లో calcium, vitamin B12, vitamin D3 ఇవ్వడానికైతే ఇది ఉపయోగిస్తారు. దీని ఉపయోగాలు ఏమిటి, ఈ ఇంజెక్షన్ ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ Caldee-12 injection వెటోకెనల్ కంపెనీకి సంబంధించింది. ఇది వచ్చేసి మూడు ముఖ్యమైన పోషకాలు అయితే ఈ ఇంజెక్షన్ లో. ఈ Caldee-12 అనేది వెటోకెనల్ కి సంబంధించి ఇది ప్రధానంగా మూడు ముఖ్యమైన పోషకాలు అయితే దీంట్లో కలిగి ఉంటాయన్నమాట. దీంట్లో వచ్చేసి కాల్షియము ఎముకల బలానికి, పాల ఉత్పత్తికి, విటమిన్ డి కాల్షియము శరీరంలో బాగా ఉపయోగపడుతుంది అనమాట. విటమిన్ డి కాల్షియం శరీరంలోకి చాలా బాగా ఉపయోగపడుతుంది. విటమిన్ B12 ఇది రక్తహీనతకి, బలానికి మరియు ఆకలి లేని పరిస్థితిలో సహాయపడుతుంది అనమాట. ఈ Caldee-12 injection పశువుకు ఏ పరిస్థితిలో ఇస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ Caldee-12 injection పాల ఉత్పత్తి తగ్గినప్పుడు, జంతువులు బలహీనంగా ఉన్నప్పుడు, పిల్లలు పుట్టిన తర్వాత పాలు రావడం సమస్య ఉన్నప్పుడు, కాళ్ళ బలహీనత లేదా ఎముకలు నొప్పి ఉన్నప్పుడు, రక్తహీనత లేదా నరాల బలహీనత ఉన్నప్పుడు ఈ Caldee-12 injection సాధారణంగా ఐఎం ఇవ్వాల్సి ఉంటుంది. ఇంట్రామస్కులర్ కండకి ఇంజెక్షన్ వేయాల్సి ఉంటుంది. దీన్ని పశు వైద్య పర్యవేక్షణలో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దీని మోతాదు, డోసేజు బరువు, బర్రె ఒక బరువు బట్టి ఉంటుంది. 10 to 20 ml అయితే ఇస్తారనమాట మామూలుగా. ఈ ఇంజెక్షన్ ఇచ్చే ముందర బాటిల్ బాగా కడిగి, ఇది ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు కూడా ఈ సిరంజ్ అనేది బాగా కడిగి వాడాల్సి ఉంటుంది. ఈ ఇంజెక్షన్ అనేది ఇవ్వడం ద్వారా ఎముకలు, నరాలు బలపడతాయి, పాలు ఎక్కువగా వస్తాయి, జంతువు ఆకలి పెరుగుతుంది, బరువు కూడా పెరుగుతుంది, దేహంలో రక్తం పెరుగుతుంది, పిల్లలు పుట్టిన తరువాత రికవరీ పెరుగుతుంది. ఇంజెక్షన్తో పాటు ఆహారం కూడా, సరైన ఆహారం కూడా ఇవ్వండి.
పశువుకు నీరు కూడా పరిశుభ్రంగా ఉంచండి. నీరు అనేది ఎప్పుడు అందుబాటులో ఉండేటట్టు చూసుకోండి. ఎండాకాలంలో పశువుకు ఎక్కువగా కాల్షియం లోపం చెందుతుంది కాబట్టి రెగ్యులర్గా చెకప్ అనేది చేపించండి. ఇది డాక్టర్ సలహా ప్రకారం మీరు విటమిన్ సప్లిమెంట్స్ కూడా వాడాల్సి ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.